కాస్ట్ మీరు బ్యాక్ రావద్దు. ఒక్కసారి ఎంటర్ అయ్యారు యేసుప్రభులోకి, ఇక ఏ కారణం చేత కూడా వెనక్కి రావద్దు అని వాళ్ళకై వాళ్ళు ఎద్దులను వధించుకోలేకపోతే, వాళ్ళకై వాళ్ళు గొర్తు నెగలను చీల్చలేకపోతే ఈయనే చీలుస్తున్నాడు పత్రిక ద్వారా. వాళ్ళ పనిముట్లు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ ఎద్దులు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు వెనక్కి వచ్చేదానికి ఏ ఏ పాసిబిలిటీ ఉన్నాయో, ఏ ఏ రీజన్స్ ఉన్నాయో వాటన్నిటినీ ఈయనే వధిస్తున్నాడు. ఈయనే చీల్చి తగలబెట్టి విందు చేస్తున్నాడు. వాళ్ళు వెనక్కి వెళ్ళే ఆప్షన్ లేదు ఇక, అలా చేస్తున్నాడు. అది ఆర్గ్యుమెంట్ మొత్తం. పాయింట్ అర్థమైంది మీకు? హెబ్రీయులు రాసిన పత్రిక అంటే ఎలీషా తనకై తాను చేసిన దాన్ని ఇక్కడ రచయిత తనంతట తాను చేస్తున్నాడు. ఎందుకంటే ప్రతి ఆర్గ్యుమెంట్ని కొలాబ్ చేస్తున్నాడు, ప్రతి ఆర్గ్యుమెంట్ డెస్ట్రాయ్ చేస్తున్నాడు. చాలా మంది యేసు ప్రభులోకి వస్తారు, కొద్ది కాలం ఉంటారు. యేసు ప్రభు అన్నాడు కదా, రాతి నేలలో పడిన విత్తనం అది వెంటనే మొలకొస్తుందంట. అయితే లోపలికి వేరు వెళ్ళట్లేదు కాబట్టి, మన్ను లేదు కాబట్టి లోతుగా, పైన సూర్యుడు వచ్చాడు, లోపలికి వేరు లేదు, పైన సూర్యుడు వచ్చాడు, ఆ ఎండకి అది మాడిపోయి చచ్చిపోయింది. అంటే కొంతమంది వెంటనే యేసు ప్రభువు నమ్ముకుంటారు, కొద్ది కాలం బాగానే ఉంటారు. అయితే వాళ్ళకు లోపలికి డీప్ సబ్జెక్ట్ లేదు, లేకపోతే ఆ కమిట్మెంట్ లేదు. కొద్ది కాలానికి సూర్యుడు వస్తాడు, వస్తాడు రాడా? వస్తాడు. సూర్యుడు వచ్చినప్పుడు ఆ మొలక ఎండిపోతుంది, ఆ విత్తనం ఎండిపోతుంది. అంటే శ్రమలు తప్పనిసరిగా వస్తాయి. అలాగే ఉండదు క్రైస్తవ జీవితం అనేది. ఖచ్చితంగా శ్రమలు వస్తాయి. ఆ శ్రమలు వచ్చినప్పుడు ఎండిపోతారు. అలా ఎండిపోతున్నటువంటి వీళ్ళకి ఒక ఆర్గ్యుమెంట్ ఉంటుంది కదా, ఎందుకు యేసు ప్రభువుని వదిలిపెట్టామంటే ఒక రీజన్ చెప్తారు. ఆ రీజన్ కనుక మనం డెస్ట్రాయ్ చేయగలిగితే, ఆ రీజన్కి మనం సమాధానం చెప్పగలిగితే వాళ్ళు వెనక్కి వెళ్ళడానికి కారణమే ఉండదు. ఈరోజు చాలా మంది గర్వ ఆఫీసే అంటారు. వాళ్ళు చెప్పే రీజన్స్ ఏంటి? యూట్యూబ్లో కొన్ని గర్వ ఆఫీసే వీడియోలు ఉన్నాయి, యేసు ప్రభువుని వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. వాళ్ళు చెప్పే రీజన్స్ ఎలాగుంటాయంటే, మేము పలానా చర్చికి వెళ్ళాము, ఆ పాస్టర్ గారు పోయినప్పటి నుంచి డబ్బు అడుగుతున్నాడు, దశంభాగం అడుగుతున్నాడు, అదంట ఇదంట అని చెప్తున్నారు. నా ప్రశ్న ఏంటంటే, మీరు నమ్మింది పాస్టర్నా యేసు ప్రభునా? మీరు నమ్మింది పాస్టర్నా యేసు ప్రభునా? యేసు ప్రభుని. మరేంటి పాస్టర్ మీద సాకులు చెప్తారు వచ్చి? సరే ఆయన బాగోలేడు, ఇంకో దగ్గరికి వెళ్ళండి, ఆయన బాగోలేడు, ఇంకో దగ్గరికి వెళ్ళండి, ఆయన బాగోలేడు, ఇంకో దగ్గరికి వెళ్ళండి. లేదా మీరే రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేయండి. మీ సమస్య ఎవరు? యేసు ప్రభు అయితే అప్పుడు మాట్లాడుకుందాం. మీ సమస్య యేసు ప్రభు కాదు, మీ సమస్య బైబుల్ కాదు, మీ సమస్య ఎవరు? మీరు వెళ్తున్నటువంటి చర్చ్, మీరు వెంబడిస్తున్నటువంటి పాస్టర్.
ఆయనతో ఏదో సమస్య వచ్చిందని యేసు ప్రభుని ఎందుకు వదిలిపెడుతున్నావు? ఇల్లాజికల్ కదా ఇది. నేనేం చెప్తున్నానంటే, ఈరోజు యేసు ప్రభువును వదిలిపెట్టి వెళ్తున్నారే, వాళ్ళను మధ్యలో నిలవబెట్టి ఎందుకు వెళ్తున్నారు అని అడిగి వాళ్ళ రీజన్కి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తామే, అప్పుడు మనం కూడా హెబ్రీ గ్రంథకర్తలు అవుతాం. మనం కూడా హెబ్రీ గ్రంథకర్తలు కావాలంటే ఏం చేయాలి? ఎవరైతే యేసు ప్రభులో నుంచి వెనక్కి వెళ్తున్నారో వాళ్ళని ఆపి వాళ్ళ రీజన్ ఏంటి, వాళ్ళ ప్రాబ్లం ఏంటి అక్కడ నిలవబెట్టగలిగితే, వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏదైతే ఉందో దాన్ని మనం డెస్ట్రాయ్ చేయగలిగితే, ఆన్సర్ ఇవ్వగలిగితే మనం కూడా హెబ్రీ గ్రంథకర్తలు అవుతాం. అవునా? అలా చేస్తాం మనం? అలా చేయం కదా. హెబ్రీయులు అంటే వాక్యం తెలిసిన వాళ్ళు, వాళ్ళ ధర్మశాస్త్రం తెలుసు. ధర్మశాస్త్రం తెలిసిన వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అంటే చిన్నది కాదు, అది చాలా పెద్ద విషయం. ఎవరైతే లేఖనాలు తెలిసి వెనక్కి వెళ్తారో వాళ్ళకి సమాధానం చెప్పడం చాలా కష్టం. అప్పుడు మనం ఎంత ఎక్విప్డ్గా ఉండాలి, ఎంత రెడీగా ఉండాలి.